Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఎన్నో పథకాల డబ్బులను అమలు చేయాల్సి ఉన్నా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మనకు డబ్బులు అయితే వేయలేకపోయిందనమాట. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లో కానీ మహిళల ఖాతాల్లో కానీ డబ్బులను అయితే జమ చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు మనకు ఈరోజు మరి కాసేపట్లో ఓటింగ్ అనేది, అంటే మనందరం కూడా ఓట్లు వేయాలి. అప్పుడైతే వేసాం కదా, ఇప్పుడు కూడా మళ్ళీ ఓట్లు వేయాలి. ఈరోజు ఎంపీ ఎన్నికలకు సంబంధించి మరొక ఒక ఓటు అనేది మనం వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఓట్ల ప్రక్రియ అనేది ఈరోజు సాయంత్రం ఆరు గంటలకైతే ముగిసిపోతుంది. ఇక రేపటి నుంచి కూడా మళ్ళీ కూడా కొన్ని పథకాలకు ఎలక్షన్ కమిషన్ అయితే అనుమతించింది. ఇక ఈ పథకాల డబ్బులను మీరు జమ చేసుకోవచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వానికి అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి, అంటే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. సగం సగం చూసి ఇబ్బంది పడొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా, దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి వీడియోను బాణం గుర్తు పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేయాల్సి ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి అక్కలు కానీ అన్నలు కానీ ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరికీ కూడా నాది ఒకటే విన్నపం. నేను ప్రతి వీడియోలోనూ కూడా మాలాంటి వికలాంగులకు, ఇలాంటి కాళ్ళు చేతులు లేని వారికి, మాలాంటి వాళ్లకు మాకు ఒక వికలాంగుల సేవా సంఘం అయితే ఉంది. ఇక మా సంఘంలో ఉన్నటువంటి సభ్యులు అంటే వికలాంగులు మేమంతా కూడా ఒక గ్రూప్గా ఉన్నాము. మాకు ఏదైనా సరే మీరు సహాయం చేయాలి అనుకుంటే మాలాంటి వికలాంగులకు, అంటే మా వికలాంగులు ఎట్లంటే ఒకరి మీద ఆధారపడి బతకాల్సి వస్తుంది. వారి కుటుంబానికి వారు భారం కాకూడదు, లేకపోతే కనుక వారికి పెళ్ళిళ్ళు ఏంటో వారి భార్యల మీద పిల్లల మీద వారు ఆధారపడకూడదనే ఉద్దేశంతో మాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళు ఏదైనా కూడా మీరు డొనేషన్ అనేది చేస్తే మా కాళ్ళ మీద మేము అంటే ఏదో ఒక చిన్న వ్యాపారమో, చిన్న దుకాణమో, చిన్న కిరాణానో ఇలా ఏదైనా చేసుకుని కుటుంబానికి చేదోడు వాదోడుగా ఒకరి మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు చేయడానికి నేను డొనేషన్స్ అర్థిస్తూ ఉన్నాను. మీ అందరినీ కూడా అడుగుతూ ఉన్నాను, మీకు తోచినంత మీరు ఏదైనా డొనేషన్ అనేది ఇవ్వండి.
వీడియోలో ప్రతి వీడియోలో కూడా మన ఛానల్లోకి వెళ్ళి మీరు ప్రతి వీడియోలో కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం చేయొచ్చు. దాదాపు మన ఛానల్లోనే లక్షకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు దేవుళ్ళు. వారందరూ కూడా తలా ఒక్క రూపాయి డొ డొనేషన్ చేసిన అంటే సహాయం చేసినా కూడా మనకు ఒక వికలాంగుడి జీవితాన్ని మీరు నిలబెట్టిన వారు అవుతారు. దయచేసి ఆలోచించి మీరు తప్పకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. ఇక ఎన్నికలు కూడా ఈ రోజుతో అయిపోతాయి. రేపటి నుంచి మన తెలంగాణలో మనకు ఎన్ని అయిపోయాయి కాబట్టి పథకాల పండుగ అయితే కొనసాగుతుంది. పథకాలు అయితే నడుస్తాయి కాబట్టి అప్పుడు మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది మన ఛానల్ ద్వారా. దయచేసి మాలాంటి వికలాంగులకు సహాయం అయితే చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాలు ఉన్న వారికి మనకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు జమ చేసినా కూడా చాలామంది రైతన్నలకి ఏంటంటే డిసెంబర్ ఏడు నుంచి ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా మనకు ఇంతవరకు కూడా చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదు. ఇక తెలంగాణ ప్రభుత్వం అయితే ఎందుకు జమ కాలేదు, ఏ కారణం చేత జమ కాలేదని వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. ఇందులో ఎక్కువగా అకౌంట్ నెంబర్ అనేది తప్పుగా ఉండడం వల్ల మీకు ఈ డబ్బులు జమ కాలేదని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఎందుకు అకౌంట్ నెంబర్లో అకౌంట్ నెంబర్ అనేది తప్పుగా నమోదయ్యాయి, అకౌంట్ నెంబర్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు జమ కాలేదు. కాబట్టి వారందరినీ కూడా పరిశీలించి వారి దగ్గర మళ్ళీ కూడా తగిన ఆధారాలు అనేటివి తీసుకుని వారికి డబ్బులు జమ చేయడానికి ముందుకైతే వచ్చింది. ఇక ఈ డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక మొన్నటి నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా మనకు ఈరోజు ఎన్నిక ఎలక్షన్ కాబట్టి ఈరోజు డబ్బులు అయితే జమ కావు. నిన్న ఆదివారం డబ్బులు జమ కాలేదు. ఇక రేపటి నుంచి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో రైతు బంధు డబ్బులు పడనటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున మీకు ఒక ఎకరానికి జమ కాకుండా ఉంటే ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి. రెండు ఎకరాలకైతే పదివేలు వస్తాయి, మూడు ఎకరాలకైతే పదహైదు వేలు వస్తాయి, నాలుగు ఎకరాలకైతే ఇరవై వేలు వస్తాయి, ఐదు ఎకరాలకైతే ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఈ విధంగా డబ్బులు వస్తాయి కాబట్టి మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీకు డబ్బులు రాకుండా ఉంటే లేకపోతే ఏఈఓ గారినైనా సంప్రదించి మీరు వివరాలు అనేటివి తెలుసుకోండి. ఇక అంతేకాకుండా ఈ విధంగా రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. ఇంకా చాలామంది రైతులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే వారు ఇప్పటికీ కూడా ఈకేవైసీ చేసుకోకపోవడం. ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవకు వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే తప్పకుండా బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసి బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసి పెట్టుకోండి.
ఇక అంతేకాకుండా ఈ రైతు బంధు డబ్బులతో పాటు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో గత నెలలోనూ వర్షాలు కురిశాయి, ఇప్పుడు కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా ఆ రైతు పంట అనేది దెబ్బతిని రైతు అయితే మనకు అప్పులు చేసి వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఇక అప్పులు కట్టుకోవడానికి కూడా మనకు చేతికొచ్చిన పంట నోటికాడికి రాకుండా పోతుందన్నమాట. ఈ నేపథ్యంలో రైతన్నలకు ఊరట కలిగించే విధంగా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు దాదాపు పదహైదు వేల రెండు వందల నలభై ఆరు మంది రైతులకు పదహైదు లక్షల ఎకరాల్లో పంటలు అనేది నష్టపోయారని రైతులను గుర్తించి వారికి ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేసింది. ఈ డబ్బులు కూడా గత వారం రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికీ చాలామందికి ఇంకా జమ కాలేదు. అటువంటి జమ కాని వారందరికీ కూడా మనకు రేపటి నుంచి ఈరోజు ఎన్నికలు అయిపోతాయి. ఇక రేపు ఎన్నికల కోడ్ అనేది జూన్ నాలుగు వరకు ఉంటుంది. ఎన్నికలు అయిపోయినా కూడా జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి కాబట్టి అప్పటి వరకు ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఇది ఆల్రెడీ విడుదల చేసేసినటువంటి డబ్బులే కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అనుమతి కూడా ఇచ్చింది కాబట్టి మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి నేరుగా జమ అవుతాయండి. ఎకరానికి పదివేలు మీరు కనుక పంట నష్టపోయి ఉంటే ఎకరానికి పదివేల రూపాయలు జమ అవుతాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈ సీజన్ నుంచి ఇక జూన్ నుంచి మనకు రైతు భరోసా, రైతు బంధు పూర్తిగా రద్దు అయిపోతుంది. రైతు భరోసా ద్వారా ఇది కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసుకునే భూములు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయం అందుతుంది. కాబట్టి వారందరికీ కూడా మనకు రైతు భరోసా సాయం కింద ఎకరానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, గతంలో ఐదు వేలు ఇచ్చేవారు ఎకరానికి, ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పదహైదు వేల రూపాయలను ఇస్తారు రెండు సీజన్లకు సంబంధించి. వానాకాలం సీజన్కి సంబంధించి ఏడు వేల ఐదు వందలు ఎకరానికి, ఇక రైతు యాసంగి సీజన్కి సంబంధించి ఏడు వేల ఐదు వందలు ఎకరానికి అయితే ఇస్తారు. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రైతు భరోసా పథకం కూడా మీకు అమలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. రేపు మధ్యాహ్నం నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా సహాయం చేయండి.